లార్డ్. ఆది కాండము 35వ అధ్యాయము 29వ వచనాన్ని చూసుకుందాం. ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. అతని కుమారులైన ఏశావు, యాకోబులు అతన్ని పాతిపెట్టిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇస్సాకు ఒక చక్కటి ఆత్మీయ జీవితం కలిగి ఉన్న వ్యక్తిగా ఉన్నాడు. తన పరుగుని తుదముట్టించినాడు, ప్రభునందు నిద్రించినాడు. ఇస్సాకు ఒక స్థిరమైన భక్తి జీవితం కలిగి ఉన్న వ్యక్తిగా ఉన్నాడు. ఇస్సాకు ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, అంతం వరకు నమ్మకంగా ఉండడము, తండ్రికి విధేయత చూపించడము, విశ్వాస సహితమైన పోరాటము పోరాడము. మరి శత్రువులు వచ్చి బావులు పూడ్చేస్తున్నా అతను ఏమనకుండా దేవునికే ఆ విషయాన్ని అప్పచెప్పినాడు. ఆ దేశంలో బహుధనవంతునిగా జీవించినాడు. రాజులు సైతం అతనితో సమాధాన పడినారు. ఇస్సాకు తండ్రికి విధేయుడుగా ముందుకు వెళ్ళినాడు. మోరియా పర్వతం మీద మరి అబ్రహాము బలిస్తున్నప్పుడు కూడా విధేయత చూపించినాడు, కానీ ఎక్కడా తిరగబడలేడు. మరి ఆయన వయసు అప్పుడు ఇంచుమించుగా 30 సంవత్సరాలు అని కొంతమంది అంటా ఉంటారు బైబిల్ పండితులు. మరి ఆ వయసులో కూడా అతను విధేయత చూపించగలిగినాడు. మరి ఇస్సాకు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి చక్కటి సాదృశ్యంగా కనబడతా ఉన్నాడు. ఇస్సాకు ఎంతో చక్కటి ఆత్మీయ జీవితాన్ని కొనసాగించినాడు. ఇస్సాకు రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు ఆయన వయసు 40 సంవత్సరాలు. 20 సంవత్సరాలు సంతానం లేనప్పుడు దేవునికి మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆయనకు 60 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇద్దరు కుమారులు పుట్టినారు. మరి వారిని ఆత్మీయంగా పెంచుతూ ముందుకు సాగినాడు. మరి చిన్న కుమారుడు ఆత్మీయంగా ఎదిగి దీవింపబడ్డాడు. మరి పెద్ద కుమారుడు శరీర సంబంధిగా ఉండిపోయినాడు. ఇస్సాకు తన బాధ్యతలను పూర్తిగా నిర్వర్తించి తన పిల్లలను ఆశీర్వదించిన తర్వాతనే తన కాలాన్ని ముగించి వెళ్ళిపోయినాడు. ఇస్సాకు వలన మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, అంతం వరకు విశ్వాసంలో స్థిరంగా ఉండడము, మన పిల్లలను ఆశీర్వదించడము, పిల్లల కోసము ప్రార్థన చేయడము, ఆ పిల్లలను ప్రభువులో పెంచడము. ఇస్సాకు లాంటి సాక్షి జీవితం కలిగి ఉండాలని మనమందరం కోరుకోవాలి. ఇస్సాకు లాగా ముందుకు వెళ్ళాలి. ఆయన 180 సంవత్సరాలు బ్రతికినాడు. అబ్రహాము 175 సంవత్సరాలే బ్రతికితే ఇంకొక 5 సంవత్సరాలు ఎక్కువనే బ్రతికినాడు ఇస్సాకు. హల్లెలూయా. మరి యాకోబు ఎన్నో శ్రమలు అనుభవించి ఆయన కొద్ది కాలం మాత్రమే బ్రతికి 147 147 సంవత్సరాలే బ్రతకడం మనం చూస్తా ఉన్నాం. సో ఇస్సాకు ఆ జీవితాన్ని ఒక మాదిరిగా పెట్టుకొని మనం జీవిస్తే ఎంతో బాగుంటుంది. మరి ఇస్సాకు మృతి పొందినప్పుడు ఆయన కుమారులైన ఏశావు, యాకోబు అతన్ని పాతి పెట్టినారు. ఆమేన్, హల్లెలూయా.
పాతి పెట్టడము, సమాధి చేయడము ఏమండి బైబుల్ నేర్పుతున్న పద్ధతి. హల్లెలూయా. వేరే వేరే ఆచారాలు లేవండి. మట్టిలో పాతి పెట్టి మరి తన కుమారులు తమ బాధ్యతను నిర్వర్తించినారు. అబ్రహాము చనిపోయినప్పుడు కూడా ఆ విధంగానే జరిగింది కదండి. తన కుమారులైన ఇష్మాయేలు మరి ఇస్సాకు అబ్రహామును పాతి పెట్టినారు కదండి. కుమారులు ఆ విధమైన తమ కార్యమును జరిగించినారు. దేవునికి స్తోత్రం. మరి ఎంతో ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇస్సాకు జీవించినాడు. మన జీవితం కూడా ఆ విధంగా ఆశీర్వాదకరంగా ఏమండి ఒక మంచి సాక్షిగా మనం ఉండునట్లు దేవుడు సహాయం చేయను గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. చక్కటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇచ్చి దీవించండి. తమ పరుగులో నిలకడగా ముందుకు సాగే కృపనివ్వమని, దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో రాసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా నంబర్ 8801822777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, రాత్రి 9 గంటలకు జరుగుతూ ఉంది. నేను వాక్యాన్ని కూడా అందిస్తూ ఉన్నాను లైవ్లో. మీరు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాము. మిమ్మల్ని కూడా ఆ యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరియు ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు జిల్లెలగూడ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం 6 గంటలకు మరి ఉపవాస ప్రార్థన ఉంది, ప్రేమ విందు కూడా ఉంది. మంగళవారము, ప్రతి మంగళవారము మరి కుటుంబ సహవాస ప్రార్థన జరుగుతుంది సాయంత్రం 6 గంటలకు. All are welcome. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే పరిచర్యకు మీ కానుకలు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మా నంబర్ 8801822777, లేదా కింద కనిపిస్తున్న అకౌంట్ నంబర్కు కూడా మీ కానుకలు పంపించవచ్చు. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.